హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. జనసేన 11వ ప్లీనరీ పిఠాపురంలో పెద్ద ఎత్తున జరగబోతోంది. 5 లక్షల మందితో పవన్ కళ్యాణ్ గారు బహిరంగ సభ నిర్వహించబోతున్నారు అనేటువంటి వార్తలు కూడా మనకు అందుతూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ ఉపన్యాసంలో కూడా అనేక కీలక అంశాలు ఉండబోతున్నాయి అనేటువంటిది. ఇప్పటికే పవన్ కళ్యాణ్కు ప్రధాని మోడీ కూడా ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు, ఆల్ the best తెలియజేశారు అనేటువంటి సమాచారం కూడా మనకు అందుతూ ఉంది. ఇంతకీ పవన్ కళ్యాణ్ ప్రస్థానం, మోడీ గారు చెప్పినటువంటి శుభాకాంక్షలు, తర్వాత పవన్ కళ్యాణ్ తీసుకోబోతున్న నిర్ణయాలు, రాబోయే కాలంలో పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రస్థానం ఎలా ఉండే అవకాశం ఉందనేది చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే
Sir. Pawan Kalyan party Janasena plenary ఇవాళ పీఠాపురంలో చాలా పెద్ద ఎత్తున జరగబోతా ఉంది. 5 లక్షల మందితో బహిరంగ సభ కూడా నిర్వహించబోతా ఉన్నారు. చిత్రాలు ఇప్పటికే అన్ని రకాలుగా సిద్ధమైంది, జరగబోతా ఉంది. సో పవన్ కళ్యాణ్ ఉపన్యాసంలో ఎలాంటి కీలక నిర్ణయాలు ఉండే అవకాశం ఉంటుంది?
అధికారంలోకి వచ్చాక జనసేన మొదటి ఆవిర్భావ దినోత్సవం అంటే పుష్కర ప్రయాణం.
ఎస్ ఎస్
ఇప్పటికి 12 ఏళ్ళు పార్టీ పెట్టి 12 ఏళ్లలో ఆయన ఎదుర్కొన్నది 2 ఎన్నికలు. ఒక ఎన్నికలు అసలు పోటీ చేయలేదు, రెండో ఎన్నికలో పోటీ చేసి దెబ్బతిన్నారు. ఏంటి, దగ్గర దగ్గర 138 స్థానాలకు పోటీ చేసి 126 స్థానాల్లో డిపాజిట్ కోల్పోయారు. ఆయన 2 చోట్ల పోటీ చేసి 2 చోట్ల ఓడిపోయారు. అంటే ఆ తర్వాత జరిగిన మొన్నటి ఎన్నిక 100% స్ట్రైక్ రేట్. అసలు దేశంలో పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచినటువంటి పార్టీల్లో చాలా అరుదు.
అవును,
అదేదో ఒక చోట 5 స్థానాలు పోటీ చేసి 5 గెలిచారు తప్ప 21 స్థానాల్లో పోటీ చేసి 21 బంపర్ మెజార్టీతో గెలిచాడంటే
భారతదేశ రాజకీయ చరిత్రలో ఇది ఒక అధ్యాయం,
ఒక మైల్ స్టోన్. ఏది జనసేన 100% స్ట్రైక్ రేటే కాదు, అసలు ఎక్కడో ఉన్నటువంటి వైసీపీని అధఃపాతాళానికి తొక్కేశారు.
151 సీట్ల నుంచి 11 సీట్లే పడేశాడు.
అంటే అతని యొక్క పోరాట పటిమ, అతను తన శ్రేణులని సిద్ధం చేసిన విధానం, కార్యకర్తల్ని నాయకుల్ని క్రమశిక్షణలో పెట్టిన పద్ధతి, అతను పార్టీని నడిపే విధానం చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. ఒకటి, ప్రజలతో మమేకం కావటం. 2, సమస్యలపై పోరాటం చేయటం. 3, తను పై ఎత్తున అద్భుతమైన ప్రసంగాలు చేయటం. అటు ఆవేశం, ఇటు ఆలోచన. ఏది గతంలో పవన్ కళ్యాణ్ అంటే ఒక ఆవేశమే అనుకునేవాళ్ళు, ఫైర్ బ్రాండ్గానే అతన్ని చూసేవాళ్ళం, ఆవేశపరుడు, అసలు ఎంత పడితే అంత అనేస్తాడు, ఆయన ఆవేశంకి హద్దులు ఉండవు అనుకున్నాం. అలాంటిది 5 ఏళ్ల ఆయన ప్రస్థానం అంటే మనం ఎలా చూడాలంటే మొదటి 5 ఏళ్ళు తర్వాత 5 ఏళ్ళు చూడాలి.
అవును,
అంటే మొదటి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఎలా ఉన్నాడు, రెండవ ఎన్నికకు వచ్చేసరికి ఎలా పరిణతి సాధించాడు,
అంటే స్టెప్ బై స్టెప్ ఎలా తనను తను మార్చుకుంటూ వచ్చాడు.
ఎక్కడ తగ్గాలా ఎక్కడ నెగ్గాలో, ఏదో సినిమా డైలాగ్ ఉంటుంది, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినాడే గొప్పోడని త్రివిక్రమ ఎవరో రాసినట్టున్నాడు. అంటే అతను తగ్గి జనాన్ని నెగ్గించాడు.
అవును.
అది నాయకుడు యొక్క
అంటే పవన్ కళ్యాణ్ కోసమే డైలాగ్ పుట్టించాడేమో త్రివిక్రమ్ శ్రీనివాస్.
<laughs> అంటే ఒక రకంగా పవన్ కళ్యాణే, మరి త్రివిక్రమే పవన్ కళ్యాణ్ తగ్గించుంటాడు, అతని ఆవేశాన్ని కంట్రోల్ చేసి ఉంటాడు కొంతవరకు.
<laughs>
అంటే తను బుక్స్ చదువుతాడు.
అవును.
ఒక మంచి పాఠకుడు ఒక గొప్ప నాయకుడు కాగలడు. ఎందుకనంటే మనం చూసాం, చెగువేరా దగ్గర నుంచి అతను బిగించేసి శేషేంద్ర శర్మ దాకా అతని ప్రసంగాల్లో వచ్చేటటువంటి ఆ కొటేషన్స్ కానీ ఆ ప్రజల్ని కనెక్ట్ అవ్వటం, అంటే రెచ్చగొట్టడము లేకపోతే ఆవేశపరచటము, బూతులు మాట్లాడటం కాదు.
అవును.
అఫ్కోర్స్ ఆయన కవ్వించారు, ఆయన చాలా హింసించారు, హేళన చేశారు, పరాభవించారు, అనేక అవమానాలకు గురి చేశారు. అన్నిటినీ తట్టుకుని నిలబడ్డాడు. ఇప్పుడు విశాఖ ఎయిర్పోర్ట్లో దిగాడు, అసలు ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రానిలేదు.
అవును.
ఎయిర్పోర్ట్ నుంచి అతన్ని బందోబస్తు మధ్య హోటల్కి తీసుకువెళ్తుంటే మార్గ మధ్యంలో ఆయన ఫ్యాన్స్ కనపడితే కనీసం వాళ్ళను విష్ చేయనీలేదు.
అవును.
వాడెవరో డీసీపీ చెయ్యిని లోపలికి లాగాడు. హోటల్లో 3 రోజులు నిర్బంధించారు, బయటికి రానిలేదు. అదే కాదు, చంద్రబాబు అరెస్ట్ అప్పుడు ఆయన రాష్ట్రానికి వస్తుంటే సరిహద్దుల్లో ఆయన్ని రానికుండా ఆపేశారు.
ఫస్ట్ ఫ్లైట్కి పర్మిషన్ ఇవ్వలేదు, తర్వాత రోడ్డు మార్గంలో వస్తే అక్కడ కూడా ఆపేశారు.
అంటే ఏంటి, అసలు అడ్డంగా పడుకున్నాడు. రాష్ట్రంలో అడుగు పెట్టడానికి రోడ్డుకు అడ్డంగా పడుకున్న ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్.
<laughs>
అంటే పట్టుదల. అటు ఉద్దానం ఇష్యూ, ఉద్దానంలో ఆ కిడ్నీ బాధితులు ఎంతమంది, అసలు దాని సమస్య మామూలు సమస్య కాదు. అది నీటి సమస్య, గాలి సమస్య, భూమి సమస్య తెలియని పరిస్థితుల్లో వందలాది మంది అక్కడ వేలాది మంది తల్లడిల్లుతుంటే దాన్ని చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఆయన దృష్టికి తీసుకువెళ్ళి వాళ్ళకి పింఛన్లు ఇప్పించడమే కాదు, అంతర్జాతీయంగా డాక్టర్లను తీసుకొచ్చి అక్కడ పరిశోధనా కేంద్రం ఇవాళ ప్రభుత్వం వచ్చిందంటే, డయాలసిస్ ఫ్రీగా కొంతమందికి జరుగుతోందంటే పవన్ కళ్యాణ్ సాధించిన విజయాలు మనం కనుక చెప్పుకుంటూ వెళ్తే, కౌలు రైతులు ఏదో సినిమాలో యాక్షన్ చేశాడు, ఆ సినిమాలో అతనికి ఇచ్చిన పారితోషికాన్ని కౌలు రైతులకి పంచిపెట్టాడు. ఏది చనిపోయిన ఆత్మహత్యలు చేసుకున్న కౌలు రైతులు, అమరావతి రైతులకి అమరావతి మహిళలకి అండగా నిలబడిన విధానం ఎట్లా అతను కనెక్ట్ అయ్యాడు అంటే, నీకు రాయలసీమలో అనంతపురంలో పాదయాత్ర చేశాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి నువ్వు పవన్ కళ్యాణ్కి పోల్చుకుంటే తేడా ఏమీ లేదు. నీకు రెండు ఆ పార్టీ ఈ పార్టీ, రెండు ప్రాంతీయ పార్టీలు 2-3 ఏళ్ల తేడాతో పుట్టినవే.
కానీ నేనేమంటానంటే సార్, నా ఉద్దేశాన్ని మీకు చెప్తాను, మీరు కరెక్ట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి ఏమో ముఖ్యమంత్రి స్థాయికి అంటే పీక్స్ లెవెల్కి సక్సెస్ని చూసి ఆ సక్సెస్ని ఉంచుకోలేక పడిపోయినటువంటి వ్యక్తి, అంటే ఎగిరి పడిపోయిన గాలిపటం. కానీ పవన్ కళ్యాణ్ ఏమో పడి లేచిన కెరటం. ఎలా అంటారు?
వాస్తవమే. ఎందుకంటే పరమపద సోపాన పటం ఉంటుంది.
ఏదో పిల్లలు ఆడుకుంటుంటారు, గవ్వలు గివ్వలేసి, నిచ్చెనలు ఉంటాయి, పాములు ఉంటాయి. నువ్వు కూడా ఆడే ఉంటావు చిన్నప్పుడు.
అవును అవును, ఇప్పటికీ నా కొడుకుతో నేను ఆడుకుంటూనే ఉంటుంది.
ఇప్పుడు నిచ్చెనలు ఎక్కి పైకి వెళ్ళిపోయాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. మొదటి నిచ్చెనలో 67 సీట్లు కొట్టాడు, తర్వాత నిచ్చెనలో 151 సీట్లు కొట్టాడు. అక్కడ ఒక పెద్ద పాము ఉంది, ఏది తక్షకుడో ఎవరో ఫట్మని కాటేస్తే 151 నుంచి ఎక్కడ పడ్డాడు? 11కు పడ్డాడు.
అవును.
ఇతను మొదటే కాటు తిన్నాడు. ఎవరు? పవన్ కళ్యాణ్. ఆయన 138 సీట్లలో పోటీ చేసి 127 డిపాజిట్లు పోయి 2 చోట్ల ఓడిపోయాడంటే తర్వాత ఒక పెద్ద నిచ్చెనెక్కి పారేశాడు. ఏది? 100% స్ట్రైక్ రేట్, డిప్యూటీ సీఎం అయి కూర్చున్నాడు. అంటే ఒక మెగాస్టార్ తమ్ముడు, వీళ్ళంతా చిరంజీవి ద్వారా వచ్చిన వాళ్ళే కదా. ఏది? వినయం, విధేయత, నీకు ఆ కుటుంబ విలువలు, ఏది? ప్రేమ, ఆప్యాయతలు. ఇవాళ అన్నదమ్ములు ఏది? చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్, ఆ ముగ్గురులో కొత్తగా వీళ్ళిద్దరూ చేరారు ఇప్పుడు. ఏది? మెగా బ్రదర్స్ ముగ్గురు కాదు, ఇప్పుడు ఐదుగురు అయిపోయారు. ప్రధాని మోడీ, చంద్రబాబు కూడా మెగా బ్రదర్ అయిపోయాడు. అంటే అసలు ఇప్పుడు మరో 15 ఏళ్ళు కూటమి అధికారంలో ఉంటుందని చెప్పాడు.
దశాబ్దానికి పైగా చంద్రబాబు గారే సీఎంగా ఉంటారు.
అంటే ఏంటి, 15 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు శూన్యం.
అదే నాకు డౌట్ సార్, ఇక్కడ ఇంకొక 15 ఏళ్ళు కనుక జగన్మోహన్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు లేకుండా ఉంటే, అంటే జనసేన వైసీపీ పార్టీకి అధికారం రాకపోతే ఇక అసలు ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం మీద వైసీపీ ఉంటుంది అసలు?
ఎట్లా ఉంటుంది అసలు? ఈ 4 ఏళ్ళు ఆయన పార్టీ నడపగలడా?
అదే ఇప్పటికి అదే మాట్లాడుకుంటున్నాం, ఇక నెక్స్ట్ టైం కూడా అధికారం రాలేదనుకోండి,
ఇప్పుడు ఇంకా నువ్వు ఇంకా 15 ఏళ్ళు ఎక్కడ ఉండగలడు? ఇప్పుడు ఇప్పటికే వలసలు, జైళ్ళు, కేసులు, తల్లి ఇవాళ వదిలేసింది, చెల్లి వదిలేసింది, ఇద్దరు చెల్లెళ్ళు శాపాలే కదా. ఇప్పుడు నాకు 40% ఓట్ బ్యాంక్ ఉందంటాడు. ఎక్కడి నుంచి వచ్చింది నీకు 40% ఓట్ బ్యాంక్ ఇక్కడ? ఇప్పుడు నీ అంతటి నువ్వు తల్లిని దూరం చేసుకున్నావు, 10% పోయింది. చెల్లెళ్ళని దూరం చేసుకున్నావు, 10% పోయింది. ఇప్పుడు నిన్న తాజాగా కుండ బద్దలు కొట్టాడు సాయిరెడ్డి,
ఇంకో 10% పోయిందా?
నమ్మిన బంటు 10% పోయింది. అంటే ఇప్పుడు ఆయన ఉన్నది 11% అనమాట. అంటే 11 రెడ్డి అంటున్నారు ఆయన్ని. అంటే వీళ్ళిద్దరికీ కంపారిజన్.
అంటే ఫస్ట్ పావెకరం పోయింది, తర్వాత ఇంకో పావెకరం పోయింది, తర్వాత మొత్తం అరెకరం పోయింది.
అంటే పవన్ కళ్యాణ్కి జగన్మోహన్ రెడ్డికి పోల్చుకుంటే అహంభావం, ఏది అబద్ధం, ఆస్తులు, అధికారం, వాటినే నమ్ముకున్నాడు అతను జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ వినయం, విధేయత, వీళ్ళకి లేదా ఆస్తులు? ఇప్పుడు రెండు కుటుంబాలని పోల్చుకో. మెగా కుటుంబంలో ఉన్నటువంటి ప్రేమ, ఆప్యాయతలు, అన్నదమ్ములందరూ కలవటం, అక్క చెల్లెళ్ళు రాఖీ పండుగ నాడు పిలవటం, ఇవాళ హోలీ కూడా చేసుకుని ఉంటారు మొత్తం. అంటే ఒక కుటుంబం అంటే కట్టు.
ఒక చక్కటి సందేశం ప్రజలకు ఇవ్వటం ఐకమత్యం మీద. నువ్వు జగన్మోహన్ రెడ్డి కుటుంబం
ఆస్తుల బెట్టు.
తల్లి ఇవాళ ట్రిబ్యునల్ మీద నిలబెట్టాడు ఆస్తుల కోసం, చెల్లెళ్ళని కోర్టుకు ఈడ్చాడు, రోడ్ల పాలు చేశాడు సునీతని. అంటే షర్మిల కన్నీళ్లు, సునీత కన్నీళ్లు, తల్లి శాపం, ఇవాళ జగన్మోహన్ రెడ్డి పతనం.
ఆస్తుల కోసం కోర్టు మెట్లు.
అంటే అతనికి కేవలం అతను రెండు కళ్ళు, అధికారం, ఆస్తి అంతే. ఈ రెండింటినే జగన్మోహన్ రెడ్డి చూస్తాడు తప్ప ప్రజలను చూడడు అన్నమాట. అంటే Jaganmohan Reddy party Dhanasena, Pawan Kalyan party Janasena.
Yeah, thank you sir, అద్భుతంగా చెప్పారు. Thank you so much.
నమస్తే.